News eighty వన్కు స్వాగతం. బీసీ రిజర్వేషన్ పై పార్లమెంట్లో చర్చించాలి. మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించబడే విధంగా రాహుల్ గాంధీ ఆలోచనలు, సూచనలకు అనుగుణంగా కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం చట్టం కూడా చేసిందన్నారు. గతంలో ఉన్న యాభై శాతం రిజర్వేషన్ పరిమితి తొలగించి రిజర్వేషన్ల అమలుకు కృషి చేయాలని, తమిళనాడులో రిజర్వేషన్లు అమలు చేస్తున్న విధముగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు అనుకూలమని చెబుతున్న నేపథ్యంలో రిజర్వేషన్లు ఆచరణలోకి తీసుకువచ్చేందుకు కృషి చేయాలని అన్నారు. యాభై శాతం పరిమితి అధిగమించేందుకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలన్న ఆయన, అన్ని రాజకీయ పార్టీలను సమన్వయపరిచి లోకసభ, రాజ్యసభలలో చర్చించే అంశంగా లేవనెత్తేలా ఆర్ కృష్ణయ్య చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ విద్యా ఉద్యోగాల్లో అమలు చేయడం ప్రధానమైందని స్పష్టం చేశారు. శీతాకాల సమావేశాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం చొరవ తీసుకోవాలని కోరారు. ఈనాటి ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు బండశంకర్, పట్టణ అధ్యక్షులు కొత్త మోహన్, ముస్లిం సెంట్రల్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ భారీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సామాజికవేత్త ఉత్తూరి గంగాధర్, మాజీ కౌన్సిలర్లు మోహన్, దుర్గయ్య, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బీరం రాజేష్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్స్ కల్పించబడే విధంగా అవకాశాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి దాన్ని పరిగణలోకి తీసుకుంటూ వాస్తవంగా అంటే కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాకుండా జాతీయ స్థాయిలో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలకు వారికి ఇటు స్థానిక సంస్థల్లో కానివ్వండి, విద్యా ఉద్యోగాలలో కానివ్వండి, రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించబడే విధంగా అది కనీసం forty two percent forty two percent కల్పించబడాల్సిన ఆవశ్యకతను వీళ్ళు అఖిల భారత కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో వారి యొక్క ఆలోచన సూచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళ న్యాయస్థానం ఈ రిజర్వేషన్ సౌకర్యాల కల్పనకు సంబంధించి కొన్ని గైడ్లైన్స్ త్రిబుల్ టెస్ట్ పరి కల్పించాలి. దానికి అనుగుణంగా కులగణన చేపట్టడం, ఇవన్నీ ప్రక్రియ చేపట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయబడటానికి చట్టాన్ని కూడా రూపొందించడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు అది న్యాయస్థానంలో ఏదైతుందో ఈ యాభై శాతం మించకూడదు అని ఏదైతే గతంలో ఉన్న తీర్పులు ఉండేనో ఆ తీర్పుల దృష్ట్యా మనం ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయాలని భావించినప్పటికీ అది సాధ్యపడలేదు. ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మన జాప్యం కావడంతో మన కేంద్ర ప్రభుత్వం వెళ్ళి రావాల్సిన నిధులు ఏదైతుందో పొందలేకపోతుంది. కాబట్టి ఇవాళ యాజ్ it is ఉన్న చట్టానికి అనుగుణంగా అంటే యాభై శాతం పరిమితికి లోబడి reservations all reservation put together fifty పర్సెంట్కు లోబడి ఇవాళ ఎన్నికలు నిర్వహణ జరుగుతున్నది. కానీ ఏదైతున్నదో వాస్తవంగా భవిష్యత్తులోనైనా కానీ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు ఏ విధంగా తమిళనాడులో ఈ యాభై శాతం రిజర్వేషన్ మించటానికి ఉన్న ఆంక్షలు తొలగించబడే విధంగా అది రాజ్యాంగం నైన్త్ షెడ్యూల్లో చేర్చబడితే ఆ ఆంక్షలు తొలగిపోతాయి, పరిమిత పరిమిత ఆంక్షలు తొలగిపోతాయి. ఇప్పుడు తమిళనాడులో ఏదైతుందో అక్కడ జయలలితగా ముఖ్యమంత్రి ఉండగా అప్పుడు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి, ఆ నైన్త్ షెడ్యూల్ చేర్చింది. దాంతో తమిళనాడులో అది మనకు ఈ నలభై రెండు శాతం అనే కాకుండా రిజర్వేషన్ యాభై శాతం అధిగమించే విధంగా మనకు వెసులుబాటు లభించింది. మన తెలంగాణలో కూడా వివిధ రాజకీయ పార్టీలు, అది ఏ పార్టీ అయినా కానివ్వండి, వాస్తవంగా దీన్ని మూవ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. దీన్ని మూవ్ చేసింది వాళ్ళ చర్చకు వచ్చింది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన చెప్పని చెప్పక తప్పదంటారు. ఇవాళ ఈ అంశం ఇంత చర్చకు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన చెప్పని చెప్పక తప్పదంట. సరే, దాన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా అనుకూలంగా వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేయటం, అటు బీఆర్ఎస్ఏ కానీ బీజేపీ కానీ కమ్యూనిస్ట్ పార్టీలే కానీ ఏ రాజకీయ పార్టీ కానీ అందరూ కూడా ఏదైతుందో డెఫినెట్లీ సోషల్లీ బ్యాక్వర్డ్నెస్, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు వర్గాలకి ఏదైతుందో ఈ కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయబడటం ఇది సమంజసం, కల్పింప చేయబడాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. సరే, అమలుకు నిర్దిష్టమైన కార్యక్రమం చేపట్టాలి. దాని అమలుకి ఏదైతుందో నిర్దిష్టమైన కార్యక్రమం చేపట్టాలి. ఇది కేవలం అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి పరిమితమైతే కాదు. అభిప్రాయాలు అందరం వ్యక్తం చేస్తున్నాం, అభిప్రాయాలు అందరం వ్యక్తం చేస్తున్నాం. కానీ కేవలం అభిప్రాయాలు వ్యక్తం చేస్తేనే అది అమలయ్యే అంశం కాదు. అది దాన్ని నిర్దిష్టంగా ఏదైతుందో అమలు చేయబడాలంటే అది నైన్త్ షెడ్యూల్లో చేర్చబడాలి. ఈ రిజర్వేషన్ కల్పన యాభై శాతం అనే పరిమితి లేకుండా స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటానికి నైన్త్ షెడ్యూల్ చేర్చబడడం జరిగిందో, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా నైన్త్ షెడ్యూల్ చేర్చబడ్డప్పుడు మాత్రమే practically possible, practically it is possible. ఇప్పుడు ఇవాళ ఏదైతుందో పార్లమెంట్ సెషన్ శీతాకాల సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ శీతాకాల సమావేశాలు ఏదైతుందో మనం నైన్టీన్త్ ఆఫ్ డిసెంబర్ వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. మన ఫస్ట్ డిసెంబర్కు ఆరంభమైన నైన్టీన్త్ ఆఫ్ డిసెంబర్ వరకు మాత్రం జరిగే అవకాశాలు ఉన్నాయి. సరే, తర్వాత పొడిగిస్తారా పొడిగించారా ఏమిటో తెలియదు. బట్ షెడ్యూల్ జారీ చేయబడేది మాత్రం నైన్టీన్త్ డిసెంబర్. సరే, ఇప్పుడు మనకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసుకోలేకపోతున్నాం. ఎన్నికలు జరుగుతున్నాయి. Because of the కేంద్ర ప్రభుత్వంకి రావాల్సిన గ్రాంట్లు నిలిచిపోతున్న భావన జాప్యం కావడంతో కోర్టు నిర్దేశించటం, ఇలా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఏదైతుందో ఈ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం ప్రభుత్వం ముందుకు పోల్సి వచ్చింది. కానీ భవిష్యత్తులోనైనా కానీ ఏదైతుందో ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పన అనేది మరి దానికి నిర్దిష్టమైన చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఇవాళ రాజకీయ పార్టీలపై ఉన్నది. రాజకీయ పార్టీల మిత్రుడు ఆర్ కృష్ణయ్య గారు ఏదైతుందో రాజ్యసభ సభ్యులు, వారు మొదటికెళ్ళి కూడా ఏదైతుందో వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యాల కల్పనే కానీ ఇతరత్రా వారికి సంబంధించినటువంటి హక్కులకు సంబంధించి పోరాటం చేస్తున్నటువంటి ఒక నాయకుడే కృష్ణయ్య గారు. నేను వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, లిఖితపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాయి, ఇవాళ మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, మీ పట్ల గౌరవం ఉన్నది, మీరు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా వీళ్ళ వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి ఒక పార్లమెంట్ సభ్యులందరినీ కూడా సమన్వయపరిచి అందరూ కూడా దీనికి సానుకూలంగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఏదైతుందో అందరినీ సమన్వయపరిచి ఈ అంశాన్ని పార్లమెంట్లో అటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఈ అంశాన్ని లేవనెత్తి చర్చించబడే విధంగా లేవనెత్తి చర్చించబడే విధంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న అంశం ఇది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా వారు ఈ రిజర్వేషన్ కల్పన పట్ల అనుకూలంగా ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు కాబట్టి వారు చొరవ తీసుకునేది డిసెంబర్ ఉన్నది, నైన్త్ డిసెంబర్ వరకే సమావేశాలు ఉన్నాయి.
ఈ నైన్టీన్ డిసెంబర్ లోపు ఈ అంశాన్ని రెజల్యూషన్ మూవ్ చేయవచ్చు. ఈ అంశాన్ని మొత్తాన్ని చర్చ లేవనెత్తబడాలి. ఈ అంశం సభలో, పార్లమెంట్లో, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ అంశం చర్చ లేవనెత్తబడాలి. అప్పుడు ప్రభుత్వం స్పందించేటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం కూడా ఈ వర్గాలకు చెందినటువంటి ఒక విద్యార్థులు, నిరుద్యోగ యువత, they are more important, much important. విద్యార్థులు, నిరుద్యోగ యువత ప్రధానమని చెప్పి అంటున్నా. ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఏదైతుందో ఈ కల్పన అనేది కేవలం స్థానిక సంస్థల ఎన్నికలకు పరిమితం కాదు. ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ జనరల్ కేటగిరీ కూడా కంటెస్ట్ చేయొచ్చు కదా, జనరల్ కేటగిరీ కూడా కంటెస్ట్ చేయొచ్చు కదా ఒక చర్చ. కానీ అక్కడ అట్లా కాదు, జనరల్ కేటగిరీ ఉండగా కూడా రిజర్వేషన్ అనేది ప్రత్యేకంగా ఏ విధంగా దళితులకు కల్పిస్తున్నారో బలహీన వర్గాలకు విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించబడటం ఇది ఈ ఈ ఈ ప్రధానమైన అంశంగా భావిస్తు నేను భావిస్తున్న పేర్కొంటున్నాయి. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారు ఏదైతే చొరవ చూపెట్టి ఈ పార్లమెంట్ సమావేశాలలో ఏదైతే నైన్త్ షెడ్యూల్ వరకు కొనసాగబోతున్నాయో ఈ అంశం మీరు వివిధ రాజకీయ పార్టీలను సమన్వయపరచండి. అంశం అటు రాజ్యసభ కానీ లోక్సభ కానీ రెండు సభలలో లేవనెత్తబడి కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఏదైతుందో ఏ విధంగా చట్టం రూపకల్పన చేయబోతారు, మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చడం ప్రధాన అంశం కాబట్టి మరి దానికి తగు చర్యలు చేపట్టబడే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి
రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండదు, ఉండకూడదు, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఉంది.
చేస్తాను. ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చబడ్డప్పుడు ఆంక్ష తొలగిపోతుంది.
Ninth schedule only for Telangana, మన తమిళనాడుకేనా లేకపోతే వేరే?
ఇప్పుడు కాదు బాబు, ఇప్పుడు చేర్చబడ్డది తమిళనాడు వరకు మాత్రమే చేర్చబడ్డది కాబట్టి తమిళనాడు there is no such restriction. తమిళనాడులో there is no such restriction. తమిళనాడులో విద్యా ఉద్యోగాలలో కానివ్వండి, స్థానిక సంస్థల్లో కానీ యాభై శాతం అధిగి అధిగమించబడి it is more than sixty seven sixty nine percent అక్కడ they are getting now Tamil Nadu. మన దగ్గర యాభై శాతానికి పరిమితం అవుతున్నాం. ఈ యాభై శాతం అధిగమించబడాలనంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చబడ్డప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు అందరం కూడా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాం.
కానీ దానికి రూపకల్పన చట్టం కావాలని అంటే కేంద్ర ప్రభుత్వం దాని చట్టం రూపొందించాలి. కేంద్ర చట్టం చేయాలంటే ఇవాళ ఇప్పుడు మన అందరం ఏదైతుందో మనకు చట్ట సభలో పాల్గొనే అవకాశం లేదు. మన కేవలం చట్ట సభలో పాల్గొనే అవకాశం ఉన్న వారికి మన అప్పీల్ విజ్ఞప్తి చేయగలుగుతాం. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఏదైతుందో ఇలా పార్లమెంటు సభ్యుడు ఆయన, అందరూ కూడా ఆయన గౌరవిస్తారు. One should take initiation, one should take initiation. ఎవరెవరు చొరవ చూపెట్టాలి, ఎవరెవరు చొరవ చూపెట్టాలి కదా. నేను కృష్ణయ్య గారు విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు చొరవ చూపెట్టాలి. మీరు చొరవ చూపెట్టి ఇవాళ పార్లమెంటు సభ్యులు అందరూ కూడా మన తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఒక ఏ రాజకీయ పార్టీ కానీ, అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, ఎంఐఎం కానీ, అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ అందరిని సమన్వయపరిచి ఈ అంశాన్ని ఇటు పార్లమెంట్ లోక్సభలో కానీ రాజ్యసభలో లేవనెత్తి కేంద్ర ప్రభుత్వం ఇవాళ నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా మరి చట్టాన్ని రూపొందింప చేయాలని చెప్పని, రూపొందింప చేయబడే విధంగా మీరు చొరవ చూపెట్టాలి. ఎందుకంటే ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగిపోయినాయి, అవి అయిపోయిందిగా, మళ్ళీ ఐదేళ్ళకి ఎన్నికలు వస్తాయి అనుకుంటే ఎట్లా? ఇప్పుడు జనరల్ ఇంప్రెషన్ అంటే ఎన్నికలు అయిపోయినాయి కదా, ఇక మళ్ళీ ఐదేళ్ళది అనుకుంటే ఎట్లనే? సరే, మండల పరిషత్ మున్సిపాలిటీస్ ఉన్నాయి అనుకోండి, వేరు విషయము. కానీ అట్లా కాకుండా ఇది కేవలము స్థానిక సంస్థల ఎన్నికలకు పరిమిత అంశంగా భావించడానికి వీలు లేదు. ప్రధానంగా ఇది విద్యా ఉద్యోగాలు ప్రధానం అంటున్నా నేను. ప్రధానము విద్యా ఉద్యోగాలు ఇది. కాబట్టి మీరు వెంట చొరవ చూపెట్టి ఇది పార్లమెంట్లో దీనికి చట్టం రూపొందింప చేయబడే విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి రాజకీయ పార్టీల అందరినీ కూడా సమన్వయపరిచి పార్లమెంట్ సభ్యులు చొరవ చూపెట్టాలి. అంటే లీగల్ హర్డల్స్ తొలగిపోవాలి.
స్టేట్కే చేర్చబడినప్పుడు ఇంకా మిగతా స్టేట్ కూడా చేరుస్తాయి.
అంటే వాళ్ళ అంశం వచ్చిన వాళ్ళు వస్తారు కావచ్చు. అది this can be limited only to the state or it can be extended to whole of the nation. ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతున్నదో ఇది ఒక రాష్ట్రానికి పరిమితమయ్యే విధంగా చేర్చబడటం ఒక అంశం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ అంశం లేవనెత్తబడి చర్చకు మనం ప్రధానంగా ఇవాళ నడుస్తున్నది కాబట్టి మనం దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఇది రాష్ట్రాలకే పరిమితం, ఒక్కొక్క రాష్ట్రానికే పరిమితం కాకుండా ఇప్పుడు ఏ విధంగా తమిళనాడుకే పరిమితమైందో ఒక తెలంగాణకే పరిమితం కాకుండా జాతీయ స్థాయిలో కూడా జాతీయ స్థాయిలో కూడా ఈ యాభై శాతం రిజర్వేషన్ క్యాప్ ఏదైతుందో న్యాయస్థానం పేర్కొన్నదో అది తొలగించబడే విధంగా రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్ చేర్చబడ్డట్టయితే బాగుంటుంది. మీరు అనేది కరెక్ట్. కానీ ముందైతే చొరవ చూపెట్టింది రాహుల్ గాంధీ గారు ఏదైతుంది ఇక్కడ మన ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈ ఆలోచన తెర మీద పట్టుకొచ్చింది, చర్చకు దారితీసింది. రాజకీయ పార్టీలు అన్నీ కూడా సుముఖత వ్యక్తం చేసినాయి, రాజకీయ పార్టీలు అన్నీ కూడా సుముఖత వ్యక్తం చేసినాయి. మరి అట్లా ఉన్నప్పుడు ఎందుకు దీని చట్టం రూపకల్పన చేయలేకపోతున్నాం? కేవలం మాటలే పరిమితం అయితే మీరు ఏమంటారు? అయ్యాక అందరూ మాట్లాడుతున్నారా, మరి ఎవడు అడ్డమేవుడు? అందరూ కావాలంటున్నా, మరి అడ్డమేవుడు అంటున్నా. ఏందా? ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందో ఇది కూడా సాధ్యమైతే తప్పకుండా ఇవాళ రాజకీయ పార్టీలు అన్నీ కూడా కంపెల్ అయిపోయినాయి, అన్నీ కూడా దీనికి అనుకూలంగా స్పందించినాయి. రేపు ఈ పార్లమెంట్లో మరి ఈ అంశం చర్చించబడి మరి ఈ నైన్త్ షెడ్యూల్ చేర్చబడే విధంగా చట్టం రూపొందింప చేయబడే విధంగా మరి కృష్ణయ్య గారు ఏదైతుందో ఈ అంశం మీద ఆయన మీద ఒక గౌరవం ఉన్నది. ఆయన ఇవాళ భారతీయ జనతా పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నా కానీ ఆయన పట్ల గౌరవం ఉన్నది కాబట్టి వారు చొరవ చూపెట్టాలని చెప్పిన విషయం దాదాపు వచ్చింది. బట్ ఇక్కడ ఎస్సీ ఎస్టీ జనాభా తక్కువ ఉంటుంది, but that fifty percent cap అయితే ఉంటుంది unless it is introduced ninth షెడ్యూల్లో చేర్చబడేంత వరకు.
గ్రామ పంచాయతీ ఉన్నట్టు మున్సిపల్లో కూడా ఏమైనా ఫండ్స్ ఆగిపోయినా సార్? కేంద్రం నుంచి
అది మంచిగా అడుగు నేను అనుకుంటే పెట్టాల్సి వస్తే పెడతారు మున్సిపాలిటీ. ఎక్కడ కూడా అన్నిటి కూడా గ్రాంట్స్ వస్తాయి మీకు. ఈవెన్ మండల జిల్లా పరిషత్ కూడా గ్రాంట్ వస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అప్పుడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగానే డైరెక్ట్ గా కేంద్రంకి వెళ్ళి గ్రామీణ ప్రాంతం వరకు ఏదైతుందో ఢిల్లీ టు గల్లీ, ఢిల్లీ టు గల్లీ నిధులు చేర్చబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచింది, రాజ్యాంగంలో పొందుపరిచింది. అదే మళ్ళీ ఫైనాన్స్, ఇప్పుడు thirteen finance, fourteen finance, fifteen finance మనం ఏదైతే చర్చిస్తున్నామో అదే ఆ గ్రాంట్ నిర్వహించాలని చెప్పని భావించినప్పుడు సారంగాపూర్ గ్రామ పంచాయతీ అది నలభై రెండు శాతం రిజర్వేషన్ లోపల వచ్చింది, అంటే బీసీకే పరిమితమైంది. మేమైపోయిందో బయటకు వచ్చేసి బయట రావడం ద్వారా బీసీతో పాటు ఓసీలు కూడా పోటీ చేస్తారు. గతంలో బీసీకే పరిమితం అయి ఉండే, ఇప్పుడు బీసీ చేస్తున్నాడు, ఓసీ కూడా చేస్తాడు. అంటే జనరల్ ఉంది కాబట్టి ఓసీలు కూడా చేస్తారు కదా, అవకాశం ఉంది కదా.
అంటే రిజర్వేషన్ ఉంటే ఓసీలు పోటీ చేసే అవకాశం ఉండకపోతుండే, బీసీగా పరిమితం అవుతుండే. రేపు ఎవరు గెలుస్తారు అనేది ఓటర్ నిర్ణయిస్తాడు, రేపు ఎవరు గెలుస్తారు ఓటర్ నిర్ణయిస్తాడు. బట్ అవకాశాలు ఏదైతే ఏదైతుందో చేయి దాటిపోయింది. బీసీలకు పరిమితమైన సీట్ ఏదైతుందో మన జనరల్ కావడంతో ఆ పరిమితి తొలగిపోయి ఏదైతుందో పోటీకి వచ్చేసి అటువంటి చాలా ఉండి ఉంటాయి అనుకుంటా నేను. ఇంకా నాకు ఎగ్జాంపుల్ సారంగపూర్ నేను ఉంది చెప్తున్నాను.
గొల్లపల్లి బీసీ.
సంతోష్ చెప్పాను గొల్లపల్లి గతంలో it was limited for only B C. Morapalli మర్చిపోయినా, అంతర్గాం రాసుకోండి అండి, నేను చెప్తున్నా. నువ్వు గతంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అనుకున్నప్పుడు ఏదైతే ఉందో Gollapalli it was limited for only B C, Antargama limited for only B C, Morapalli it was limited for only B C. ఇప్పుడు అంతర్గామలో ఓసీలు చేస్తుండ్రు, మోరపల్లి ఓసీలు చేస్తుండ్రు, గొల్లపల్లి ఓసీలు చేస్తుండ్రు. సారీ గుళ్ళపేట, ఆ గుళ్ళపేట రాయి, నువ్వు రాయవా, నువ్వు రవి దీని మేధావి నువ్వు కదా. నేను విలేజ్ ఎగ్జాంపుల్ ఇన్ని చెప్తున్నాను నేను ఒక మన దగ్గరికి మనమే ఇన్ని చెప్తున్నాం.
జిల్లాలో ఎన్ని జిల్లాలో ఎన్ని
మరి మరి దరూరు
కాంగ్రెస్ తర్వాత అన్ని పార్టీలు కలిపే.
ఏ పార్టీ లేదే, బట్ పోటీ ఇది అందరు కాంగ్రెస్ అంటున్నారు, ఎవడు కాంగ్రెస్?